కలెక్టర్ గారి ఆర్డర్స్ మేరకు ఈరోజు ఎంబినూర్ తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టడం జరిగింది మనకు రెవెన్యూ శాఖ తరఫున ప్రజలకు ఏవైతే ఉంటాయో పథకాలు వాటినన్నిటినీ ప్రజల్లోకి సక్సెస్ఫుల్గా తీసుకొని పోయేదానికి రెవెన్యూ యంత్రాంగాన్ని సన్నద్ధం చేస్తాం అదేవిధంగా మనకు ఎవరైనా కానీ మండల ప్రజలు ఎమ్మిగనూరు పట్టణము మరియు మండలం ప్రజలు స్వేచ్ఛగా తాసీల్దారు కలవచ్చు వాళ్ళకున్న భూ సమస్యలు కానీ ఏవైనా కానీ మా దృష్టిని నేరుగా తీసుకొని రావచ్చు ఏదైనా వెబ్ సమస్య కానీ సర్వే సమస్య కానీ భూమి ఆర్ఆర్ సమస్య కానీ అదేవిధంగా రేషన్ కార్డులు ఏ ఇతర సమస్యలైనా రెవెన్యూ శాఖకు సంబంధించి మా దృష్టికి తీసుకొని వచ్చి మా సేవలు పొంది కొంచెం సక్సెస్ఫుల్గా రెవెన్యూ శాఖను నుండి తీసుకుపోవాలని మేము భావిస్తున్నాము అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు కానీ అదేవిధంగా ప్రజాప్రతినిధులు కానీ ఏవైనా కానీ వారికి సంబంధించిన వర్క్స్ కూడా మాకు ఇంట్రెస్ట్ చేస్తే ఎప్పుడప్పుడు త్వరితగతిన పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను ప్రజా పథకాలను ప్రత్యేకించి తొందరగా వాళ్ళకు చేరువయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం గతంలో సిపిఎల్ గల్ తహసీల్దార్గా పనిచేసి ఇక్కడికి ఏమీ రావడం జరిగింది ఎన్నికల్లో గుంతకల్లో కాసీలదారుగా పనిచేస్తాము ఎన్నికల్లో కాసీలదారుగా ఈరోజు ఆగస్టు రెండు తేదీన బాధ్యతలు చేపట్టే సంవత్సరానికి రెండు సార్లు గతంలో ఆ విధంగా ఉండింది సంవత్సరానికి రెండు సార్లు రేషన్ కార్డులు ఇచ్చేవాళ్ళు అది జూలై లేదా ఆగస్టు మాసంలో జనవరి లేదా ఫిబ్రవరి మాసంలో అంతవరకు అప్లై చేసుకునే వాటిని అన్నిటిని యాక్సెప్ట్ చేసి ఎలిజిబుల్ వాళ్ళవి యాక్సెప్ట్ చేసి ఇచ్చేవాళ్ళు ఇప్పుడు ఈ ప్రభుత్వము మనకు పౌర సర్కారాల శాఖ ఏ విధంగా నిర్దేశిస్తుందో ఆ విధంగా వండుకుంటాము